హలో హాయ్ అండి. మనం ప్రస్తుతానికి తొర్రూరు MUNCIPALITYలో పద్నాలుగో వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సోమ రజనీ రాజశేఖర్ గారు మనతో ఉన్నారు. ఈ పద్నాలుగో వార్డు ఎట్లాంటి అభివృద్ధికి నోచుకోబోతుందో వారిని అడిగి తెలుసుకుంటేందుకు ప్రయత్నం చేద్దాం. ఇది చాలా విలువైన సమయం వాళ్ళకి, మరి ప్రజలంతా కూడా వాళ్ళ మీద ఆధారపడి ఉంటున్నారు. అభివృద్ధి కార్యక్రమాలు, ఎమ్మెల్యే గారి అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా ఉన్నాయో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం, మీరు ఒక విద్యావేత్తగా ఉన్నారు మేడం.
నమస్తే అండి.
ఈ పద్నాలుగో వార్డు రూపు ఏ విధంగా మారబోతుంది గెలిచిన తర్వాత?
మేము ఒకటే అనుకున్నామండి. మా అనుకున్న ధ్యేయం ఏంటంటే పద్నాలుగో వార్డును ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో మేము చేసే ప్రతి పనిలో మా వార్డును గొప్పతనంగా చూసుకోవడానికి ఉద్దేశంతో మేము ముందుకు రావడం జరిగింది. ప్రతి విషయం అంటే ఏంటంటే మేము గత పోయిన గత ప్రభుత్వంతో ఈ ప్రభుత్వంతో కంపేర్ చేసుకుంటే ఏ విషయమైనా మేము అనుకున్న దానికంటే ఎక్కువ డెవలప్మెంట్ చూపించాలని, మేము అనుకున్న దానికంటే ఎక్కువ సమస్యలున్నా పేదవాళ్ళ దగ్గరికి కానివ్వండి, వార్డుల సమస్యలు కానివ్వండి, ఏ సమస్యలున్నా కానీ వాళ్ళ దృష్టిలో ఏ సమస్యలున్నా ప్రతి ఒక్క సమస్య నేను ప్రచారం గత పదిహేను రోజుల నుంచి నేను రోజు వార్డులో తిరుగుతున్నానండి. వాళ్ళ దగ్గర ప్రతి సమస్య నేను నోట్ చేసుకున్నాను. వాళ్ళ సమస్యలన్నీ గ్రహించి ప్రతి వాళ్ళకు కూడా నేను హామీ ఇచ్చానండి. నా గెలుపుతోటి మీకు సమస్యలన్నీ నేను తీర్చిదిద్దుతా అని హామీ ఇచ్చాను. అదేవిధంగా ముందుకెళ్దాం అనుకుంటున్నానండి. ఈ పద్నాలుగు వార్డు లోపల ఉన్నదాన్ని ఏంటంటే నేను మొత్తం మనకు తొర్రూరులో పదహారు వార్డులు, అందులోపల పద్నాలుగో వార్డులో ఎందుకు అని అంటే నా టూ థౌజండ్ థర్టీన్లో నా మ్యారేజ్ మ్యారేజ్ అయింది. అప్పటి నుండి ఏంటంటే నీకు నాకు చిన్నప్పటి నుంచి మేము కాంగ్రెస్ పార్టీయే, బట్ నాకు ఈ రాజకీయం అనేది టూ థౌజండ్ థర్టీన్ నుంచి స్టార్ట్ అయింది. నా మ్యారేజ్ అయిన ఇయరే నాకు ఛాన్స్ రావడం జరిగింది. అప్పుడు మేజర్ గ్రామ పంచాయతీలో పద ఉన్నప్పుడు వార్డ్ నెంబర్గా నేను పోటీ చేశాను. కానీ అప్పుడు తక్కువ మెజారిటీ, తక్కువ ఓట్లతోటి ఓడిపోవాల్సి వచ్చింది. మూడు ఓట్లతోటి ఓడిపోయాను. అయినా బాధపడలేదు, అక్కడే ఆగిపోలేదు. అయినా నెక్స్ట్ మళ్ళీ ఇంకా మనం ఉన్నాము, మనం చేయగలుగుతాము. ఎందుకంటే ఛాన్స్ ఒకసారి వచ్చి ఎవరికైనా వెళ్ళిపోతుంది, దాంతో తగ్గకుండా ప్రతిరోజు ఇంకా ఆ విషయంలోనే మేము ఫుల్ టైం రాజకీయం చేస్తున్నాము. మా సార్ సోమ రాజశేఖర్ గారు, అతను ప్రతిరోజు మేము చదువుకున్నామండి, అతను ఎంబీఏ చేశాడు. అయినప్పటికీ నేను జాబ్ చేయాలనే ఉద్దేశంతో చెయ్యండి అంటే నాకు గెలుపు అనేది ఒకటి ఉండాలి, నా ఏం అనేది ఒకటి ఉంది అనే కోరికతో అన్నాడు. సరే, ఆయన కోరికను నెరవేరు అదే ఆధారంగా ఉంచుకొని ప్రతిరోజు మేము ప్రతి సమస్యను అధికారం లేకపోయినప్పటికీ, కాంగ్రెస్ పార్టీ అధికారం లేకపోయినప్పటికీ ప్రతిరోజు పార్టీకి సంబంధించి కానివ్వండి, ఏది ఏ విషయమైనా సంబంధించినవన్నీ కానీ ప్రతి సమస్య కానీ ప్రతి ప్రోగ్రామ్కి కానీ అన్నిటికీ అటెండ్ అయ్యి మేము మా వార్డులో మా వార్డులో అండ్ తొర్రూరులో ఏది జరిగినా కానీ మేము చాలా విషయాలలో మేము పార్టిసిపేట్ చేయడం జరిగింది. అలాగే కరోనా కాలంలో కూడా అండి, పేదలకు ఏ విషయమైనా మేము ప్రతి పేదవాళ్ళకి ఇంటికి కరోనా టైంలో అసలు బయటికి వెళ్ళే పరిస్థితి లేదు. అయినా తను ప్రతి ఒక్కరికి హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో మేము ఆ రోజు ఉన్నప్పుడు అన్నీ చేసాము, అన్నీ చేసుకున్నాము. నేను ఎంసీఏ చదివినప్పటికీ నేను జాబ్ చేస్తున్నా, అయినా కానీ తను నన్ను అప్పుడు అప్పుడు నేను ప్రైవేట్ కాలేజ్లో జాబ్ చేశానండి. నీ జాబ్ కంటే ముఖ్యం నాకు ఇది కావాలి అనే ఉద్దేశంతో అంటే సరే అని మేము పార్టిసిపేట్ చేసాము. టూ థౌజండ్ ట్వంటీలో మళ్ళీ నాకు మాకు ఛాన్స్ వచ్చింది. అప్పుడు రాజశేఖర్ గారికి వచ్చింది. అప్పుడు చాలా తక్కువతోటి అప్పుడు వాళ్ళ అధికార పార్టీ ఉన్న వాళ్ళు మమ్మల్ని ఎంతగానో చాలా మమ్మల్ని ఛాలెంజింగ్గా తీసుకొని వాళ్ళంతా చేసినా కానీ మేము ఎక్కడ తగ్గలేదు. ప్రతి ఒక్కరం మా కుటుంబం మొత్తం ఉండి కృషి చేసి ఒక ఇరవై ఐదు ఓట్లతోటి ఓడిపోవాల్సి వచ్చింది. అయినా నిరుత్సాహపడలేదు, ఎక్కడ తగ్గకుండా ఉన్న ఊరు వదిలిపెట్టలేదు, పార్టీ వదిలిపెట్టలేదు, ఇక్కడ ఉన్న వార్డు వదిలిపెట్టకుండా మళ్ళీ అదే ధ్యేయంతో ఇక్కడే ఉండి ఎక్కడ ఉన్నామో ఎక్కడ పోయామో అక్కడే గెలవాలనే ఉద్దేశంతో మళ్ళీ ఇక్కడ అదే రూపంలో ఉన్నాము. అయినా ఇంకా మళ్ళీ నేను ఇప్పుడు గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్లో చేస్తున్నానండి, tribal welfare degree college. Job ఉన్నప్పటికీ మళ్ళీ నాకు లేడీ ఉమెన్ ఛాన్స్ వచ్చింది. ఇప్పుడు కూడా మేము వేరే వార్డు చూసుకోవాలనే ఉద్దేశం చేసుకోవచ్చు, కానీ మేము ఉన్న వార్డులో ఇక్కడ మేము ఏదైతే సమస్యను కోరుకున్నామో అదే సమస్యను చేయాలనే ఉద్దేశంతో నేను జాబ్ కూడా రిజైన్ చేశాను. ఎందుకంటే తన ఆశయం అనేది ఒకటి నెరవేరాలి, ఒక్కసారి గెలిచి మా వార్డుని ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశం మాది. ఆ విషయంగానే మేము ముందుకు రావడం జరిగింది. అలానే నేను ప్రతి ఒక్క పద్నాలుగు ఇప్పుడు ఫిఫ్టీన్ డేస్ నుంచి నేను చేసిన సెర్చ్లో నాకు ప్రతి ఒక్కరు చెప్పిన సమస్యలు ఏంటంటే రోడ్స్. అసలు ఇంతవరకు రెండు సంవ ఇప్పుడు మనకి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఎక్కడా రోడ్డు లేదు, సైడ్ ప్రాబ్లమ్స్ ప్రాబ్లం అవుతుంది.
డ్రైనేజ్.
ఇవన్నీ కూడా నేను సరి చేయాలనుకుంటున్నాను. ఇంకా ఏదైనా పే పేదల దగ్గర నుంచి సమస్యలు కూడా తీసుకున్నానండి. ప్రతి సమస్యను నేను క్లియర్ చేయాలని, మా వార్డుని పదహారు వార్డులలో కంటే ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో నేను ముందుకు రావడం జరిగింది. ఇది ప్రజలందరి ఆదరణతోటి నాకు చేయి గుర్తు కోటేసి నన్ను గెలిపిస్తారని కోరుకుంటూ ప్రతి ఇంటి సమస్యను నా సమస్యలాగా తీర్చుకుంటూ నేను తీర్చిదిద్దాలనే ఉద్దేశం. నా భర్త అడుగుజాలల్లో నడుచుకోవాలని, నా కుటుంబం ఎప్పుడు నా వెనకాల ఉంటుంది, వాళ్ళందరూ కూడా నాకు సహకరించడం వల్లనే నేను ఇంత దూరం వెళ్ళాలని కోరుకుంటున్నాను.
ఓకే మేడం, మీరు రెండు సార్లు విఫలమవటం జరిగింది.
అవును,
ఆ జా అంటే ఓడిపోయిన దాన్ని బట్టి మీకు ఓటేయాలా, లేక గే పార్టీ అభివృద్ధిని చూసి ఓటేయాలా?
ఓడిపోయిన దాన్ని చూసి ఓటేయడం అనేది కాదండి. మేము చేసిన ప్రతి పని ప్రజలకు తెలుసు. దాని వల్ల మాకు వాళ్ళకి తెలు వాళ్ళు ఏం చేశామనేది ప్రతి మనసులో ఉంటుంది. అది చూసి మాకు ఓటేస్తే చాలు. ఎందుకంటే ఓడిపోయామనే సానుభూతితోటి కాదు, ఓడిపోవడం అనేది ఎవరైనా ఓడిపోతారు, ఓటమి అనేది ఎక్కడైనా ఉంటుంది. కానీ చేసే పనిని గుర్తించాలి వాళ్ళు, ఆ గుర్తింపుతోటి ఓటేయాలని అడుగుతున్నాం అంతే. ఎందుకంటే పది ఈ నా మ్యారేజ్ అయ్యి ఫోర్టీన్ ఇయర్స్ అవుతుంది. ఫోర్టీన్ ఇయర్స్లో ఇప్పుడు నీ నా పద్నాలుగో వార్డులోనే ఏ ఇంటికి పైన ఒక అమ్మ కానీ ఒక అక్క కానీ ఇప్పుడు మనకు వచ్చిన గ్యారంటీల ప్రకారం ఇందిరమ్మ ఇల్లు కానివ్వచ్చు, ఏదైనా కానివ్వచ్చు, ప్రతి దానికి పేదవాళ్లకు సాయం చేసేటట్టే మేము చూసుకున్నాం. వాళ్ళ ఇంట్లో మీరు మీరు వెళ్ళి అడిగినా అలానే ఉంటుంది మా తరపున. ఎందుకంటే మా సార్ టౌన్ ప్రెసిడెంట్, అతను చేసేది ప్రతి పేదవారింటికే పోవాలనే ఉద్దేశంతో మేము చేసాము. దాంట్లో పార్టీలు వాళ్ళ పార్టీ వీళ్ళ పార్టీ అని చూడలేదన్ను, మా వార్డులో ఎవరు పేదవారు ఉన్నారనేది చూసాం మేము. కాబట్టి మేము
ఓకే మేడం, ఇక్కడ ఎమ్మెల్యే గారి పరిపాలన ఏ విధంగా ఉంది? ఈ తొర్రూరు డెవలప్మెంట్ గత ప్రభుత్వంలో ఎర్రబెల్లి దయాకర్ రావు మంత్రి ఉన్నప్పుడు చేసినామంటున్నారు, ఇప్పుడున్న ఎమ్మెల్యే గారు మేమే చేసినామంటున్నారు. ఎట్లా ఉంది ప్రజలల్లో ఆ ఆదర్శం ఎట్లా ఉంది ఆదర్శంగా?
ఇంతకుముందు ప్రభుత్వంతో పోల్చుకుంటే ఇప్పుడు నేను చెప్పేది మా డెవలప్మెంట్ గురించి నేను చెప్తున్నాను. మేడం గారు ఇచ్చిన హామీల ప్రకారం మాకు బతుకమ్మ ట్యాంక్ బండ్ అనేది మాకు ఇంతవరకు లేదండి, అది మాకు ఫస్ట్ డెవలప్ చేశారు. మళ్ళీ మే రోడ్స్ దానికి కూడా అన్ని శంకుస్థాపనలు అయిపోయినా అన్నీ చేస్తున్నారు. ఇంతకుముందు గత సంవత్సరంలో పది సంవత్సరాల క్రితం వాళ్ళు చేసిన డెవలప్మెంట్ మాకు తొర్రూరులో ఏమీ కనిపించలేదు, ఎక్కడ ఏది కనిపించలేదు. మా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా మేడం గారు చేసిన ప్రతి విషయంలో కానివ్వండి డెవలప్మెంట్ కనిపిస్తుంది. ఇంతకుముందు రెండు సంవత్సరాలు అంటే MUNCIPALITYలో ఇప్పుడు లేదు, MUNCIPALITY ఎలక్షన్స్ కాలేదు కాబట్టి ఆగిపోయిన ప్రతి పని ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మేము కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాం. అది మా మేడం గారి ఆదేశాల మేరకు కంటిన్యూ చేస్తాం.
ఓకే మేడం, మీ అంటే పద్నాలుగో వార్డులో నిరుద్యోగులు చాలామంది ఉన్నారు మేడం. మా దృష్టికి వచ్చిన సమస్య, వాళ్ళకు ఉపాధి మీరు ఏ విధంగా కల్పించబోతున్నారు, మీరు కానీ మీ ఎమ్మెల్యే గారు కానీ?
మేము ఒకటి ఇంతకుముందుకు గుర్తూరు దగ్గర ఒకటి అనుకున్నామండి, ఉందండి స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అని. అక్కడ ఏంటంటే చదువుకున్న విద్యార్థులకు సంబంధించి కొన్ని, చదువుకోని వాళ్లకు సంబంధించి కొన్ని. ఎందుకంటే ఏదైనా మిషన్ వర్క్స్ కానివ్వండి, కంప్యూటర్ వర్క్ నేర్పించడం కానివ్వండి, లేకపోతే ఏదన్నా ఏదైనా వృత్తి వాళ్ళకి సంబంధించిన వృత్తి ఏదన్నా సెల్ఫ్ డెవలప్మెంట్ చేసుకునే విద్య ఉద్దేశించి మా మేడం గారు అది ఇంట్రడ్యూ ఇంట్రడ్యూస్ చేశారండి. దానివల్ల మేము ఏంటంటే లే ప్రతి ఒక్క నిరుపేద వాళ్ళకి, నిరుద్యోగులకి ఒకటి ఏదన్నా ఒకటి చేయించాలనే ఉద్దేశంతో ఉన్నాం.
పద్నాలుగో వార్డులో చాలామందికి ఇందిరమ్మ ఇండ్లు, తర్వాత రేషన్ కార్డులు ఇవన్నీ కూడా రాలేవు, గతంలో ఇచ్చినవి ఉన్నాయి అంటున్నారు మేడం. వాళ్ళందరికీ మీరు ఏం చెప్పదలుచుకున్నారు
ఇప్పుడు ప్రజెంట్ మా వార్డులో మేము ప్రతి ఇప్పుడు ఈ టైంలో పేదవాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు పదకొండు ఇచ్చాము. ఇప్పుడు మా వార్డులో ఇప్పుడు ఫస్ట్ దాంట్లోనే ఇంకా మాకు రెండు ఉన్నాయండి, రెండు విడతలు ఉన్నాయి. రెండు విడతలలో ఆ ఉన్న పేదవాళ్ళందరికీ కూడా మేము వాళ్ళ సహకారంతో, ఎందుకంటే ఒక్కసారి అన్నీ రావాలంటే జరగదు, ఎందుకంటే ప్రభుత్వం ఉన్నప్పుడు మనము ఎంత ఉండాలో అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఉన్న దాంట్లో మాత్రం మన ఎమ్మెల్యే గారు ఏంటంటే ఎక్కడ తగ్గకుండా ప్రతి వార్డులో, దట్టు నీ మా వార్డు ఏంటంటే ఇంకా స్పెషల్ ఏంటంటే టౌన్ ప్రెసిడెంట్ గారు కాబట్టి మేము కొట్లాడి ప్రతి చేస్తాం. ఎందుకంటే పదిహేను సంవత్సరాల నుంచి మేము ఇక్కడే ఉన్నాం కాబట్టి వాళ్ళు మా మాట మేరకు మాకు ఇంకా నాలుగు ఎక్కువనే ఇస్తారు కానీ తక్కువ కాదు. మా దాంట్లో ఉన్న దాంట్లో లేని వాళ్ళకి ఇంకా రెండు విడతలలో అదంతా క్లోజ్ అయ్యేలాగా చూసుకుంటాం.
మేడం? ఇక్కడ అంటే మీ పద్నాలుగో వార్డులో చాలా వరకు బెల్ట్ షాపుల విషయంలో చాలా దృష్టి తీసుకొచ్చారు మేడం. ఓ మహిళగా ఎమ్మెల్యే గారు, మీరు కూడా ఓ మహిళగా ఉన్నారు. బెల్ట్ షాపుల నిర్మూలన కోసం మీ కృషి ఏ విధంగా ఉండబోతుంది మీ వార్డులో?
ఓకే అండి, ఎందుకంటే చేస్తాము, అది నాకు ఆ ఐడియా దాని ప్రకారం చూద్దాం. మీరు చెప్పారు కదా దాన్ని.
అంటే అక్కడున్న మహిళలే మా దృష్టి తీసుకొచ్చారు. వీటి ద్వారా యువత మొత్తం కూడా చిన్న భిన్నమవుతున్నాయి, కుటుంబాలు కూడా ఆగమవుతున్నారు. ఒక ఉపాధి లేదు, విద్యకు అనుగుణంగా లేదు, ఒక పార్కు కావాలంటున్నారు, లైబ్రరీ వ్యవస్థ కావాలంటున్నారు. ఇవన్నిటి మీద మీరు వాళ్లకు ఎలా వాళ్ళ సమస్యను పరిష్కరించబోతున్నారు?
పార్క్ అంటే ఆల్రెడీ మనది ఇక్కడ సెం తొర్రూరు సెంటర్లో పార్క్ అయిందండి. ఇప్పుడు అదంతే ఓకే, దాన్ని మేడం గారు వచ్చినాకనే మనకు డెవలప్మెంట్ అనేది జరిగింది. ఇప్పుడు మీరు అంటున్నారు కదా బెల్ట్ షాప్లు అనేది, దాన్ని కూడా దృష్టికి తీసుకెళ్తాం, మేడం గారి దృష్టికి తీసుకెళ్తాము, అవి కూడా అన్నీ చేసేటట్టు చూస్తాము.
ఓకే మేడం, మీకు అంటే సోమ రజనీ గారికి ఓటు ఎందుకు వేయాలి కాంగ్రెస్ ఇక్కడున్న వార్డు మెంబర్ వార్డు ప్రజలు?
సోమ రజని గారికి ఓటు ఎందుకు వేయాలనేది క్వశ్చన్ అంటే, మేము వార్డులో ఓటు అడిగే హక్కు మాకుంది. ఎందుకంటే ప్రతి ఇంటికి వాళ్ళు అడిగిన ఏదైనా ఉన్నదో వాళ్ళకు సరే ప్రతిదీ మనము ఇల్లే ఇవ్వాలి లేకపోతే ఏదైనా ఇవ్వాలి అనేది కాదు, వాళ్ళు అడిగిన సాయం ప్రతి ఇల్లు మా మా ఇంటి నుంచి ప్రతి ఒక్క సాయం తీసుకున్నారండి. ఎందుకంటే మీరు ప్రభుత్వంకి సంబంధించి కావచ్చు, ఏదైనా కావచ్చు, ఏ విషయంలో వాళ్ళు వచ్చి మమ్మల్ని అడిగితే ఏది మేము కాదనలేదు. ఎందుకంటే వాళ్ళ ఏదైనా సమస్యలు ఉన్నా కానీ మేమే ఉన్నాము అనే ధైర్యంతో మేము ప్రతిదీ మా రాజశేఖర్ గారు ప్రతిదీ వాళ్ళ ఇంటికి ఏ విషయమైనా ఏది అడిగినా కానీ నో అనకుండా ప్రతి సాయం చేశారు. అంటే సాయం అని అంటే మీరు డబ్బు విషయమో వేరే విషయమో కాదు, మనిషి సాయం మనిషికి మనిషికి ప్రతి సాయం ఉంటుంది. ఏ విషయంలోనైనా నేను ఉన్నాను అనే ధైర్యం అనేది మాత్రం ఇచ్చారు. ఆ విషయంతో నేను అడుగుతున్నాను నాకు ఓటేయమని.
ఓకే మేడం, సోమ రజనీ గారు రాజశేఖర్ గారు ఓటర్లకు కానీ ఆ పద్నాలుగో వార్డు ప్రజలకు ఫోనుకు అందుబాటులో ఉండరు అనేది ఒక టాక్, ఎంతవరకు వాస్తవం అంటారు?
అది జరగదండి. ఎందుకంటే నేనంటేనేమో సరే సోమ రజని అంటేనేమో ఒక జాబ్ చేస్తున్న అమ్మాయి కాబట్టి నాకు కాల్ చేయకపోవచ్చు, బట్ తను ఒక టౌన్ ప్రెసిడెంట్, ఒక ఒక వార్డే కాదు పదహారు వార్డులు చూసుకోవాలి. అంతేగాని ఎప్పుడూ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడము, ఫోన్ జరగకపోవడం అనేది జరగదు. నా ఇంటికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను సమాధానం చెప్పే పంపుతాను, ఎప్పుడూ లేడు అని కూడా చెప్పను. ఏదైనా ఉన్నా కానీ సమాధానం చెప్పే పంపించే గుణం మాది.
మేడం, ఇందిరమ్మ ఇండ్లు చూసుకుంటే కండువ కప్పుకున్న వాళ్ళకే ఇచ్చిరని చెప్పేసి నిజంగా నిజమైన పేదలకు దక్కలేదనేది ఈ పద్నాలుగో వార్డులో వెళ్తున్న టాకు.
లేదండి, మీరు పద్నాలుగో వార్డు మొత్తం ఒకసారి ఎంక్వైరీ చేయండి. కండువ కప్పుకున్నామా లేదా అని కాదు, వాళ్ళు పేదవారా కాదా అనేది చూసాం. ఆ విషయంలో మాత్రం మేము ఎప్పుడు తప్పు చేయలేదు.
ఓకే మేడం, మీరు గెలిచిన తర్వాత పద్నాలుగో వార్డు ఏ విధంగా మారబోతుంది?
చెప్పాం కదండి, పద్నాలుగో వార్డును ఆదర్శంగా ఆదర్శ వార్డుగా చేయడమే మా ధ్యేయమని తప్పకుండా చేసి చూపిస్తాము. అప్పుడు నేను మాట్లాడతాం. ఎందుకంటే చెప్పక ముందుకు మాట్లాడడం వేరు, చేసిన తర్వాత మాట్లాడడం వేరు.
ఓకే మేడం, ఫైనల్గా ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు? అంటే ఓటు అంటే చాలా పవిత్రమైన ఓటు, దాన్ని మద్యానికో మనికో ఇవన్నీ అమ్ముకోవటం జరుగుతుంది మేడం. అట్లా కాకుండా మీరు ఓటర్లలో చైతన్యం తీసుకురావటం కోసం మీరు ఒక విద్యావేత్త వాళ్ళకు ఏం సందేహాలు ఇస్తున్నారు మేడం?
ప్రతి మన్ ప్రతి ఒక్కరికి నేను అడిగేది ఏంటంటే న్యాయం చేయాలనే ఉద్దేశం, ప్రజాసేవ చేయాలనే ధైర్యంతో నేను ముందుకు వస్తున్నాను. మీ అందరూ నా వెనకుండి నన్ను నడిపించి మీ సమస్యలన్నీ తీర్చే గుణంతో నేను వస్తున్నానండి. తప్పకుండా మీ అమూల్యమైన ఓటును చేకూర్తి వేసి నన్ను భారీ మెజారిటీతో గెలిపిస్తారని కోరుతున్నాను.
రైట్, ఓకే మేడం, చూస్తున్నానండి మీ Telugu TV.